గత కొంతకాలంగా ఏదైతే ఎస్పీ అజిత వేజెండ్ల గారి ఆధ్వర్యంలో ఏదైతే కాటన్ సెర్చ్ కార్యక్రమం పోలీసులు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ సెర్చ్లో భాగంగా అనేకమైనటువంటి నేరాలకు పాల్పడుతున్న వ్యక్తులు కావచ్చు, ఆటోలు, బైకులు కానీ ఇవన్నీ కూడా సీజ్ చేసే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వాస్తవంగా ఇది చాలా వరకు సత్ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే నేరస్తులు కావచ్చు, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వాళ్ళు కావచ్చు, లేకపోతే గంజాయి సంబంధించిన బ్యాచ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు సమాచారంతోనే జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కాటన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు పోలీసులు. అయితే ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా నెల్లూరు కపాటిపాలెంలో పూర్తి స్థాయిలో 19 బైకులు, 2 కార్లు, ఒక ఆటో సీజ్ చేయడం జరిగింది. ఏదైతే పూర్తి స్థాయిలో గంజాయి అమ్ముతున్న వారిపైన, లేకపోతే అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్న వారిపైన కఠినంగా శిక్షిస్తాం. ఎవరైనా కూడా రౌడీ షీటర్లు కానీ, లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎవరైనా సరే రౌడీజం చేసినా, గుండాయిజం చేసినా కూడా వాళ్ళపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటాం. ఏదైతే అవసరమైతే కూడా మేము పూర్తి స్థాయిలో కఠినంగా శిక్షించేందుకు కూడా వెనకాడబోమని చెప్పి కూడా పోలీసులు తెలుపుతున్న పరిస్థితి.